మజ్జిగ మిరపకాయలు రెండు కేజీలు ఇలా లావుగా ఉన్న పచ్చిమిరపకాయలు తెచ్చుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు: రెండు కేజీలు పచ్చిమిరపకాయలకి లీటర్న్నర పెరుగు, లీటర్ నీళ్ళు కలుపుకుని మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాను. ఇలా నాలుగు నిమ్మకాయలు రసం తీసుకుని దీంట్లో పోసుకుందాం. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందాం. పసుపు ఉప్పు రెండు వేసుకోవాలి. పసుపు వేసా కదా, ఇప్పుడు ఉప్పు వేద్దాం. గల్లుప్పు మనం చూసుకుని వేసుకోవాలి. సాలపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడు మొత్తం కలుపుకుని పచ్చిమిరపకాయని ఇలా చాకుతో కానీ పిన్నిస్తో కానీ ఇలా చీల్చుకోవాలి. ఇలా చీల్చుకుని మజ్జిగలో వేసుకోవాలి. అన్నిటిని అలాగే చీల్చుకుని మజ్జిగలో వేసుకోవాలి. ఈ మిరపకాయలు ఇరవై నాలుగు గంటలు ఇట్లా మజ్జిగలో ఊరినాక తీసుకుని ఒక క్లాత్ మీద కానీ పేపర్ మీద కానీ ఎండలో పెట్టుకోవాలి. మొత్తం చీల్చుకుని దీంట్లో వేసుకుందాం. తర్వాత వీటిని ఒక డబ్బాలో వేసుకుని ఇరవై నాలుగు గంటలు అయినాక ఎండలో ఎండబెట్టుకుందాం. మంచి పెరుగుతో చేసుకోవాలి. సంవత్సరం అంతా నిల్వ ఉండేది కాబట్టి మంచి మిరపకాయలు, పెరుగు కూడా బాగా పులిసింది కాకుండా ఫ్రెష్ పెరుగు అయితే బాగుంటుంది. చాలామంది నిమ్మకాయ రసం వేయరు. నిమ్మరసం వేస్తే మంట తగ్గిద్ది, పిల్లలు కూడా తినొచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు వీటిని. ఇలా మధ్యలో చీల్చుకుని ఇలా మజ్జిగలో వేసుకోవాలి. మిరపకాయలు అన్నిటినీ అలాగే చేసుకోవాలి. చాకుతో కానీ పిన్నిస్తో కానీ ఇలా గజ్జాల గిన్నెలో వేసుకోవాలి. నిన్న ఫస్ట్ రోజు ఎండలో పెట్టాం, రెండో రోజుని ఎండలో పెడతాకు తీసాము. మజ్జిగ మిరపకాయలు ఇలా కలర్ మారిపోతాయి చక్కగా. మజ్జిగ కిందకి ఇట్లా కిందకి వచ్చేస్తాయి. మిరపకాయలు తీసుకెళ్ళి ఎండలో ఎండబెట్టుకోవాలి విడివిడిగా. ఇవాళ ఇది రెండో రోజు. పచ్చ కలర్ అంతా పోయి ఎల్లో కలర్ వచ్చేసింది. ఊర మిరపకాయలు మంచం మీద ఇలా ఎండలో ఎండబెట్టుకోవాలి. జున్ను కాపలా కాస్తావా ఇక్కడ కూర్చుని? పని చేసుకున్న లోపలికి వెళ్ళి. ఊర మిరపకాయలు ఎండిపోయినాయి చక్కగా ఒక డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుందాం. నూనెలో వేయించుకుందాం. రెండు నెలలకు ఒక్కసారి ఎండలో పెట్టుకుంటే సంవత్సరం వరకు మంచిగా ఉంటాయి. నూనెలో వేయించుకుని తిందాం. వేయించుకుందాం. బాక్స్లో పెట్టుకుంటే వారం రోజులైనా తినొచ్చు ఊరమిరపకాయలు.